ఏంటి ఇంతమంది జనాలు ఉన్నారని ఆశ్చర్యంగా చూస్తున్నారు కదా. మరి షాపింగ్ మాల్లో ఆఫర్స్ అంటే ఈ మాత్రం జనాలు ఉంటారు కదండి. పైగా వీళ్ళ ఆఫర్స్కి మతి పోతుందనుకోండి. Hundred rupees, two hundred, three hundred, four hundred పట్టు శారీస్ అయితే six fifty, eight hundred, nine హండ్రెడ్కే ఈ పట్టు శారీసే దొరుకుతున్నప్పుడు, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు ఇంతమంది జనాలు ఉండడంలో తక్కువేం కాదు కదండి. అందుకనే ఇంత రష్గా ఉంది ఈ షాపింగ్ మాల్లో. ఫస్ట్ అయితే మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. వాళ్ళు ఆఫర్స్ ఏమేం పెట్టారు అనేది మొత్తం మీకు చూపించేస్తాను. ముందుగా welcome to Baanu tho fashion muchatlu. ఒంగోలులో ఈ నెల జూలై ఎయిటీన్త్న లక్కీ షాపింగ్ మాల్ అని చెప్పి ఒక మాల్ అయితే ఓపెన్ చేశారండి. మాల్ ఓపెనింగ్ రోజు అయితే నేను వెళ్ళలేదు. ఓపెనింగ్ అయినా కరెక్ట్గా వన్ వీక్ అయితే నేను వెళ్ళాను. మామూలుగా ఓపెనింగ్ రోజు ఆఫర్స్ ఉంటాయి, త్రీ డేస్ కంటిన్యూగా పెడతారు ఆఫర్స్ అని తెలుసు. కానీ వీళ్ళు వన్ వీక్ కంటిన్యూ అలాగే ఆఫర్స్ ఉన్నాయని చెప్పి తెలిసి నేనైతే ఈ షాపింగ్ మాల్కి వెళ్దామని చెప్పి వెళ్ళానండి. ఇక బయట ఎంట్రన్స్లో ఈ మూటలు కనిపిస్తున్నాయి చూడండి, ఈ లారీలో. ఇవన్నీ పిల్లోస్ అండి. పిల్లోస్ కవర్ అమ్ముతున్నారు వీళ్ళు. ఐదు వందలకి నాలుగు పిల్లోలు. ఇక్కడే జనాలు అసలు ఎగబడుతున్నారండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఈ జనాలు చూసి నాకైతే భయం వేసింది. ఇంతమంది జనాలు ఉన్నారేంట్రా బాబు అనిపించింది. ఈవిడైతే ఆ జనాల్లో చూపించలేక పైకెక్కి మరీ శారీస్ చూపిస్తుంది. చూపించమన్న వాళ్ళందరికీ శారీస్ ఇప్పి చూపిస్తుంది. ఈ సెక్షన్ అంతా four hundred five hundred section అండి ఇదంతా. ఇక ఇతను పైకెక్కి మరీ శారీస్ అందిస్తున్నాడు చూడండి. ఇదంతా టూ హండ్రెడ్ సెక్షన్ అండి. మనం వెళ్ళే దా ఛాన్స్ లేదు అక్కడికి. అసలు కాలు లోపల పెట్టడానికే వీలు లేదు. మనం బయటకు రావాలంటే చాలా టైం పట్టిద్ది, అంతమంది జనాలు ఉన్నారు అక్కడ. ఎలాగలా మొత్తం మనం అయితే వీడియో తీస్తున్నాం చిన్నగా. అయితే వీళ్ళు వీడియో తీయడం లేదండి. వీరు వీడియో తీయడానికి లేదని చెప్పి ప్రతి ఒక్క సెక్షన్ దగ్గర ఒక్కొక్క ఆవిడైతే చెప్తూనే ఉన్నారు. కానీ మనం అక్కడక్కడ వీడియో తీస్తూనే ఉన్నాము. మీకైతే శారీస్ చూపిస్తాను చూడండి. ఈ సెక్షన్లో మొత్తం అయితే ఫైవ్ హండ్రెడ్ సెక్షన్ అండి. ఇదేమో టూ ఫిఫ్టీ సెక్షను. ఇది ఈ శారీస్ మొత్తం టూ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్కి డైలీ యూస్ శారీస్ వస్తాయి. కానీ ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ రావడం చాలా రేరు. చాలా బాగున్నాయి చూడండి. చిన్న చిన్న పార్టీస్కి గుడికి వేసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి కూడా. మీరు చూస్తున్నారు కదా, ఈ సెక్షన్ మొత్తం టూ ఫిఫ్టీ రూపీసేనండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చాలా బాగుందండి. మనకి ఎప్పుడు దొరకని కలర్సే ఉన్నాయి. వాటి కాంబినేషన్ కూడా టూ ఇన్ వన్గా చాలా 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 బాగున్నాయి. ఈ సెక్షన్ అయితే మొత్తం టూ ఫిఫ్టీ రూపీస్. ఇక ఈ సెక్షన్కి వచ్చేసరికి రెండు మిక్స్ అయిపోయి ఉన్నాయండి. ఈ బ్లాక్ కలర్ శారీ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో మంచి ట్రెండింగ్ శారీ అది. అదేమో ఫోర్ హండ్రెడ్ రూపీసేనండి ఇది ఈ శారీ. నా ముందు శారీ ఉన్నా కూడా ఫోర్ హండ్రెడ్ అండి. ఈ సెక్షన్ మొత్తం ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని కలిపేస్తున్నారు వీళ్ళు. ఇక ఈ శారీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. మంచి కలర్ అండి, sky blue colour. Sky blue colour మీద నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో మంచి కలర్ కాంబినేషన్, మంచి డీసెంట్ లుక్ వచ్చింది. ఇక ఈ సెక్షన్కి వచ్చేసరికి మొత్తం ఎయిట్ హండ్రెడ్ అండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మనకి పట్టు శారీస్ వస్తున్నాయి. ఈ సెక్షన్లో మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేపించి చూస్తున్న శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అసలు ఆ శారీ చూడండి, వీడియోలో కొంచెం డిమ్గా కనిపిస్తుంది కానీ శారీ పచ్చి మామిడికాయ అంటారు కదండి, ఆ కలర్ కాంబినేషన్ అండి. ఆ రెండు కాంబినేషన్ అయితే ఎంత బాగుంది చూడండి, అసలు నాకైతే చూడంగానే నచ్చేసింది. ఇక్కడ చూడండి అసలు ఎంత మంది ఉన్నారో, అక్కడ లాక్కుంటున్నారు కదా అవి లంగాలండి. ఐదు వందలకి ఏడు లంగాలంట. అసలు జెంట్స్ అయితే అసలు వాళ్ళ లేడీస్కి ఎంత హెల్ప్ చేస్తున్నారో. ఇంకా చిన్నగా మనం పైకి వచ్చేసాం, పైన ఏమేమి ఉన్నాయో చూద్దాం అని చెప్పి ఇక్కడికి రాగానే మనకైతే వీడియో అలో చేయలేదండి. అలాగా ఒక చోట అయితే నేను వీడియో తీశాను. ఈ సెక్షన్లో వచ్చి మొత్తం night pant, night T shirts అండి. ఇవన్నీ eighty rupees, seventy rupees, hundred rupees మొత్తం కలిపేసి ఉన్నాయి. ఈ సెక్షన్లో మొత్తం అయితే నైట్ వేర్స్ ఉన్నాయి. ఇంకా చిన్నగా అవి తీసుకొని మనం అయితే కిందకు వచ్చాం. కిందకి రాగానే అయితే చిన్నగా ఎలాగో అలాగా వీడియో అయితే అక్కడక్కడ తీసారండి. వీళ్ళ దగ్గర అయితే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. లక్కీ షాపింగ్ మాల్ ఒంగోలులో దగ్గర దగ్గర ఎవరైనా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ షాప్కి వెళ్ళి చూడండి. చాలా బాగున్నాయి ఆఫర్స్ అయితే, అన్నీ రీజనబుల్గా ఉన్నాయి. మరి లిమిటెడ్ ఆఫర్స్ ఏమో నాకైతే తెలీదు, మీరైతే వెళ్ళి ఒకసారి దగ్గరగా ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి. Two hundred sari, three hundred sari, five hundred sari, eight hundred sari tops అయితే ఫైవ్ హండ్రెడ్కి సెవెన్, ఫైవ్ హండ్రెడ్కి త్రీ, ఫైవ్ హండ్రెడ్కి టూ అని చెప్పి రకరకాలుగా పెట్టున్నారండి. జెంట్స్ వేర్ కూడా చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్కి త్రీ అని, ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అని, ఫైవ్ హండ్రెడ్కి టూ అని చెప్పి చాలా రకాలు పెట్టున్నారు. కిడ్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయండి. మనమైతే పైకి పోలేదు ఇంకా. అయితే వాళ్ళు వీడియో అలో చేయలేదు కాబట్టి మనమైతే పైకి వెళ్ళలేదు. వీడియో అలో చేసి ఉంటే నేను మొత్తం వెళ్ళేదాన్ని. వీళ్ళైతే అన్ని సెక్షన్స్లో ఆఫర్స్ పెట్టున్నారండి. మీరైతే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే తప్పకుండా ఈ లక్కీ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళి చూడండి. ఓపెనింగ్ రోజు అంటే జూలై ఎయిటీన్త్ రోజు ఓపెనింగ్ చేసేటప్పుడు మన హీరోయిన్స్ కూడా ఇద్దరు వచ్చారు. యాంకర్ రవి గారు కూడా వచ్చారు. ఆ వీడియోస్ కూడా వీడియోలో అయితే పెడతాను, మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
యాక్ట్రెస్ యాంకర్ సహారా గారు కూడా ఉన్నారు. సహారా గారు, welcome, most welcome to Ongole Lucky Shopping Mall.
Anchor Ravi అండి, లేడీ యాంకర్ కూడా వచ్చారు. తన పేరైతే నాకు తెలియదు.
Ismail biryani. ఒంగోలులో ఫేమస్ ఏంటి? ఒంగోలు గిత్త. ఒంగోలు గిత్త గురించి వింటాం. ఇంకా ఒంగోలులో ఫేమస్ ఏంటి?
మీరే వచ్చారు శ్రీలీల గారు. శ్రీలీల గారు మీకోసం ఇందాకటి నుంచి వెయిటింగ్ చేస్తున్నారండి మా ఫ్యాన్స్ అందరూ.
ఎస్, శ్రీలీల గారు, మీ ఊరికి మిమ్మల్ని ఆహ్వానిస్తే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you Kerala team, team మా team, thank you Kerala team, team మా టీమ్, thank you. Ongole చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉంది. ఏ శ్రీలీల గారు మాట్లాడాలి.
అందరికీ నమస్కారం. నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా మీ ఊరికి మిమ్మల్ని welcome చేయడానికి బాగుందన్నారు. So thank you so much. Ongole నాకేం కొత్త ఏం కాదు, నేను మీకేం కొత్త ఏం కాదు. సో ముందు కూడా భగవంత్ కేసరి కోసం వచ్చాను, దాని తర్వాత చాలాసార్లు వచ్చాను. ఉంది. అండ్ ఇవాళ ఈ lucky mall shopping mall open చేస్తున్నా. ఈ రోడ్డులోనే షాపింగ్ చేసిన దాన్ని ఇక్కడ ఓపెన్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఇదంతా మీ వల్లే. So thank you so much.
Hi చెప్తావా? సో నేను కలెక్షన్స్ చూసావు, చాలా బాగుంది.
చూసారు కదండి, లక్కీ షాపింగ్ మాల్ చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను కూడా ఇక్కడ చాలా కలెక్షన్ అయితే చూశాను, తీసుకున్నా కూడా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకురావడానికి అయితే నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. మీ Baanu tho fashion muchatlu ఉంటా. బాయ్.